అందరికీ నమస్తే అండి. కవర్ చేసుకునే అవకాశం లేనప్పుడు వైసీపీ నాయకులు పెద్ద పెద్ద కేకలేస్తారండి. ముఖ్యంగా ambati rambabu లాంటి వ్యక్తులు. నిన్న ప్రెస్ మీట్లో సింగయ్య గురించి మాట్లాడుతూ అరిసేస్తున్నాడండి. అదేదో సినిమాలోని గొర్రెలా అరుస్తుంది కదా, పెద్ద పెద్ద కేకలేసేస్తే నిజమైపోతాయి ambati rambabu. సింగయ్య కేసు గురించి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. మళ్ళీ మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. క్లియర్గా జగన్మోహన్ రెడ్డి కారు టైర్ కింద నలిగిపోయాడు కదా. గాయాలతో ఉన్న సింగయ్యని కనీసం పట్టించుకోకుండా లాగి అవతల పడేసి తన మానాన తను వెళ్ళిపోయాడు. ఏదో పరామర్శ పేరుతో తను వెళ్ళిపోయాడు. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అతను చనిపోయాడు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కవర్ చేశారు ఫస్ట్. ఏమని? పోలీసులకి తప్పుడు సమాచారం ఇచ్చారు. లేదు మా వాహనం కాదు, మా కాన్వాయ్లో ఏదో ఒక వాహనం అని చెప్పేసి అని విజయవాడకు సంబంధించిన దేవినేని అవినాష్ అనుచరులు ఎవరైతే ఉన్నారో అతని కారు నెంబర్ ఇచ్చారు. విచారణలో తేలింది ఏంటంటే అసలు వాస్తవానికి అతను గుద్దలేదు, ఆ కారుకి ఈ ప్రమాదానికి సంబంధం లేదు. తర్వాత ఒక వీడియో బయటకు వచ్చింది. అది రికార్డ్ చేసింది ఎవరో? వైసీపీ కార్యకర్తలే. అక్కడ ఎవరు ఉండరు కదా, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఉంటే వైసీపీ నాయకులు కార్యకర్తలు తప్పితే మూడో వ్యక్తి ఎవడు ఉండడు కదా, వాళ్ళే రికార్డ్ చేసింది. ఆ వీడియో మొట్టమొదటి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు చేసిన ప్రచారం ఏంటంటే, కారు డ్రైవ్ చేసిన డ్రైవర్ది తప్పు, జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అన్నారు. తర్వాత లేదు లేదు ఇది ఏఐ వీడియో అని చెప్పేసి అని అన్నారు. తర్వాత గుద్దేసిన తర్వాత బాగానే ఉన్నాడు, కాలు మీద కాలు వేసుకుని ఉన్నాడు, చెంగు చెంగుమని అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు జింక పిల్లలాగా ఎగిరిపోడు లేడి పిల్లలాగా అని చెప్పేసి అని డ్రామాలు ఆడారు. తర్వాత ఆ లావుని తీసుకొచ్చి అంబులెన్స్లోనే ఏదో చేశారు, చంపించేశారని చెప్పేసి అదొక డ్రామా ఆడారు. ప్రజలు ఎవరు కూడా నమ్మట్లా. దానికి నేను ఏడుపు మాట ప్రెస్ మీట్ పెట్టి ఒకసారి ఈ పోటుగాడు ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
పెట్ల ఎవరో ఒక అతను సింగయ్య అనే మా కార్యకర్త కారు గుద్ది చనిపోయాడు.
అవును.
ఎవరు కారు గుద్దింది? మేం చెప్పిన మాట కదే. గుంటూరు ఎస్పీ ఏం చెప్పాడు? నెంబర్ కూడా చెప్పాడు. కాన్వాయ్ కాదు, కాన్వాయ్ను అనుసరిస్తున్నటువంటి ఫలానా నెంబర్ సఫారీ కారు గుద్దింది, ఆయన పడిపోయాడు.
అవును. మీ తెలివితేటలు అలాంటివి అన్న, మీ తెలివితేటలు అలాంటివి. కేసు విచారణలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కారు గుద్దిందని చెప్పేసి బయటకు వచ్చిందని తెలిసే మీరు ముందే తెలివితేటలుగా ఒక తప్పుడు సమాచారాన్ని పోలీసులకు అందించారు. పలానా కారు గుద్దిందని చెప్పేసి అని కావాలని చెప్పేసి అని తర్వాత మళ్ళీ మనం రాజకీయంగా వాడుకోవచ్చు అనే ఆలోచనతో ఒక తప్పుడు సమాచారాన్ని పోలీసు వారికి అందించారు కదా. ఆ తర్వాత విచారణలో తేలింది, వీడియో కూడా బయటకు వచ్చింది కదా. తర్వాత అదే ఎస్పీ గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, అప్పుడు మాకు వచ్చిన సమాచారం ఆధారంగా నేను ఆ రోజు ఆ విధంగా మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు వీడియోలతో సహా, వీడియో ఫుటేజ్తో సహా, ఆధారాలతో సహా మనకి క్లియర్గా దొరికింది. తొక్కింది వేరే కారు కాదు, జగన్మోహన్ రెడ్డి కారే అని చెప్పేసి అని స్పష్టంగా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టైనా వివరంగా చెప్పాడు కదా. యా చూడలేదా? చూడవా? పెద్ద పెద్ద కేకలేస్తే నీకు పెద్ద పెద్ద కేకలేస్తే అయిపోద్ది ambati rambabu. అబద్ధాలు ఒకవేళ పెద్ద పెద్ద కేకలేస్తే నిజమైపోతాయి అనుకుంటే కనుక నీకంటే పెద్దగా అరుస్తాం ఇక్కడ. అరిస్తే నిజాలు అయిపోవు, కంటికి కనబడట్లేదంటే. ఒక మాట మీద నిలబడండి. మీది కాదన్నారో మీదేం తేలింది, లేదు కాలు మీద కాలు వేసుకున్నాడు పాటలు పాడాడు డ్యాన్స్ చేసాడు అన్నారు, అది అవాస్తవమే. పట్టించుకోకుండా వెళ్ళిపోయారా లేదా? పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద కేకలేస్తే అయిపోద్దా మాట్లాడు.
ఇది కదా చెప్పింది. ఎవరు చెప్పింది? IPS officer. పల్నాడులో ఉన్న ఎస్పీ ఏ విధంగా చెప్పాడో గుంటూరులో ఉన్న ఎస్పీ కూడా ఆ విధంగా చెప్పాడు.
సరే.
ఇది ఏం చేశారండి ఎఫ్ఐఆర్? జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడ్డాడని, జగన్మోహన్ రెడ్డి గారిని దానిలో ప్రయాణం చేసే వ్యక్తుల్ని కూడా కేసులు పెట్టారే.
కంట్లో ఎంతసేపు యూరిన్ పోసుకుంటూ ఉంటావేంటి? ఆ కంట్లో ఏదైనా పెట్టుకొని ఉంటే తీసి తగలాడు, కనబడట్లా కంటికి. అంత స్పష్టంగా వీడియోలు బయటపడ్డాయి. జగన్మోహన్ రెడ్డి ముఖం మీద తుపుక్కు నుమ్మేస్తున్నారు కాంట్రించి. అయినా సరే ఎందుకు ఇక్కడ పెద్ద పెద్ద కేకలేస్తావు? మరి ఆ వీడియో సంగతి ఏంటి? దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు? ఏమంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన, అది కూడా నీ నియోజకవర్గంలోనే కదా. అక్కడ ఎవరు ఉంటారు? అయితే నీ నాయకులు ఉంటారు, నీ కార్యకర్తలు ఉంటారు, అవునా? మరి అంత జరిగిన తర్వాత వీడియోలు బయటకు వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కేసిందని ప్రస్తావన తీసుకురాకుండా నువ్వు ఎవడి మీద కేకలేస్తున్నావు నాకు అర్థం కావట్లే. ambati rambabu, ఇగో సంజనా సుకన్య దగ్గర చెప్పిన డైలాగులు ఇక్కడ చెప్పమాక. ఈ అప్పబోయే కౌరులు ఏమైనా ఉంటే వాళ్ళకి చెప్పుకో వింటారేమో, రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా వినరు. పెద్ద పెద్ద కేకలేస్తున్నారు పోటుగోడు.
కన్నా ఏం కావాలి? పచ్చి ఉదాహరణ, పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో ఈ రెండు సంఘటనలు చాలా దాన్ని అడుగుతా ఉన్నా.
చాలు చాలు.
అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు అంటారు టైర్ కింద పడితే కుక్క పిల్లలు లాగేశారు లాగేశారు అంటున్నారు.
మరి కాదా?
ఏం
లాగేలేదా? టైర్ కింద పడితే కుక్కపిల్ల లాగి డివైడర్ మధ్యలో పడేసి వెళ్ళిపోలేదా? ఆ వీడియోలు చూసావా? ఫుటేజ్ చూసావా? సింగయ్యని ఒకరొక చెయ్యి, ఒకరొక చెయ్యి, ఒకరొక కాలు, ఒకరొక కాలు నాలుగు వైపులా పట్టుకొని మనిషిని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేయలే. అదేదో జంతువుని తీసి రోడ్డు మీద పక్కన పడేస్తారు కదా, ఆ విధంగా పక్కన పడేశారు. ఒక్క నిమిషం ఉండండి. ఏమంటారు బాబు ఇప్పుడు చెప్పు?
పడితే కుక్క పిల్లలు లాగేశారు లాగేశారు అంటున్నారు.
లాగేలేదా? ఏమన్నా మనిషిలా ట్రీట్ చేశారా సింగయ్యని? ఆల్మోస్ట్ ఒక జంతువుని మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం కదా, ఏదైనా ప్రమాదంలో ఏదైనా ఒక జంతువు చనిపోతే నలుగురు నాలుగు చేతులు వేసి పక్కకి ఇసిరేస్తారు కదా, ఆ మాదిరిగా ఇసిరేసారండి సింగయ్యని. పైగా దళితులు అంటే కుక్కపిల్లలతో పోలుతారా? చంపేసినప్పుడు లేదు, కానీ ఎవరైనా ఒక మాట అంటే కులం కాడు తీసుకొచ్చి ముందెట్టేసి ఇక కులాల మధ్య చుచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తారా? చెప్పులతో కొట్టాలి మిమ్మల్ని.
ఏమండి నాకు తెలియక అడుగుతాను చంద్రబాబు నాయుడు గారు, అంబులెన్స్లో ఎక్కేటప్పుడు సింగయ్య బ్రతికున్నాడా లేదా?
ఓకే,
ఇది ప్రపంచం చూసినటువంటి అంశం.
సరే
సరే, దానికి కథ ఉందనుకోండి. ఏమని? అంబులెన్స్ వచ్చేదాకా ఆటోలో తీసుకెళ్ళకోకుండా ఉండేందుకు 40 నిమిషాలు ఆపారు పోలీసులు.
ఎవడ ఆపుతాడు రా ఈ పోరంపోకు మాటలు కాకపోతే? వెండే ఎవడన్నా ఆపుతాడా? మనిషి అన్నవాడు, మనిషికి పుట్ట పుట్టినోడు, ఒక వ్యక్తి గాయాలతో అలా రోడ్డు మీద పడుంటే అంబులెన్స్ వచ్చేంత వరకు 40 నిమిషాలు ఆటోలో తీసుకెళ్తున్నా సరే వద్దు అని చెప్పేసి ఎవడైనా ఆపుతాడా? ఎక్కడైనా మనం విన్నామా? వీళ్ళు ఏదో సోది కాకపోతే, గుద్దేసి వెళ్ళిపోయింది కాకుండా పనికి మళ్ళీ వెళ్ళాలి కాకపోతే ఎవడైనా అసలు జరుగుద్ది అలాగా? మనకు అందుబాటులో ఏ వాహనం ఉంటే ఆ వాహనంలో ఎక్కించి తీసుకెళ్తారు, దానికి ఎవ్వరూ అబ్జెక్షన్ చెప్పరండి. ఎన్ని చూడట్లేదు రోజు మనం చూడట్లేదా రోడ్డు మీద? ఏమండి దగ్గరలో ఎవరైనా తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారనుకోండి, తీసుకెళ్ళగలిగే ఇది ఉందనుకోండి, ఆ మంచి మనసు ఎవరికైనా ఉంటే కనుక ఖచ్చితంగా తన వాహనంలో కారు అయితే కారు, ఆటో అయితే ఆటో వెళ్ళి తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళచ్చు, ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పరు. అవునా? వీళ్ళు తీసుకెళ్ళకపోగా రోడ్డు మీద పక్కన పడేసి పక్క పోయింది కాకుండా పైగా ఇక్కడికి వచ్చి 40 నిమిషాలు తీసుకెళ్ళనివ్వలేదు. ఎవరు తీసుకెళ్ళనివ్వలేదు? పేర్లు చెప్పు, పలానా వ్యక్తి పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పేసి కేసులు నమోదు చేయండి వాళ్ళపైన. పేర్లు చెప్పరు, ఉండవు కాబట్టి, అది జరగలేదు కాబట్టి పేర్లు చెప్పరు. మాట్లాడు.
ఈ తర్వాత మాకు తెలిసినటువంటి సంఘటన,
తర్వాత అన్నీ అలాగే తెలిస్తే తర్వాతే తెలిస్తే మరి ఆ వీడియోలు కూడా తర్వాత బయటకు వచ్చినాయే, మరి దాని గురించి ఎందుకు చెప్పలేదు? తర్వాత మీరు కల్పించేశారు అలాగా, మీరు రాసుకున్న స్క్రిప్ట్ అది.
అంబులెన్స్లో ఎక్కేటప్పుడు సింగయ్య మాట్లాడుతున్నాడు, ఫోన్ నెంబర్ ఇచ్చాడు, భార్య బిడ్డల పేరు చెప్పాడు, వాళ్ళు ఫోన్ చేసే అవకాశం ఇచ్చాడు, అంబులెన్స్లోకి ఎక్కాడు, అంబులెన్స్ నుంచి దిగేటప్పుడు చనిపోయాడే. ఏంటిది?
మరి ఆ రోజు ఏం చేశారు? ఆ రోజు ఏం చేశారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ ఏం వేశాడు? తర్వాత ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత 4 రోజుల తర్వాత ట్వీట్ వేసాడు కదా, మా నాయకులే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్లారు, నేను ఆల్రెడీ మా నాయకుల్ని కనుక్కున్నాను, ఆల్రెడీ హాస్పిటల్లోనే ఉన్నారు కదా. ఎవరు చంపేస్తాడు? మీరే చంపేశారు. చంపేసింది వీళ్ళే. ఎందుకు అంటే మనకి పరామర్శించడానికి ఒక శవం కావాలి, ఎవరైనా పర్వాలేదు, అవసరమైతే ప్రాణాలతో ఉన్న వ్యక్తిని చంపేద్దాం. ఆ విధంగానే అంబులెన్స్లోకి ఎక్కారు, ఏదో చేశారు, మొత్తాన్ని చంపేశారు. ambati rambabu చెప్పింది కూడా వాస్తవమే. ఎందుకంటే అదేదో ఎక్కడో ఏదో ఒక ప్రమాదం జరిగింది కాదు, జగన్మోహన్ రెడ్డి కార్యక్రమంలో వైసీపీ నాయకులే ఉంటారు చుట్టుపక్కలంతా కూడా కదా. వైసీపీ నాయకులు ఉండే ప్రదేశంలోనే వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, ఆ చనిపోయిన వ్యక్తి కూడా వైసీపీ కార్యకర్తే. ఒకవేళ అంబులెన్స్లోకి ఎక్కినా కూడా ఎవరు ఎక్కుతారండి? సింగయ్యకి దగ్గర బంధువులు కానీ లేదంటే తెలిసిన వ్యక్తులు ఎవరైనా వైసీపీ నాయకులు అయి ఉంటారు కదా, వేరే వాళ్ళు ఎవరు ఎక్కడ కదా. ఉంటే మెడికల్ స్టాఫ్ ఉంటారు, అంబులెన్స్లో ఎవరు ఉంటారండి? మెడికల్ స్టాఫే కదా. మరి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉంది వీడికి.
అంబులెన్స్లో ఎవరు చంపేస్తాడండి? అంబులెన్స్లో మెడికల్ స్టాఫ్ ఉంటారు. ఒకవేళ ఎవరైనా ఒకరో ఇద్దరు ఎక్కితే బంధువులు ఉంటారు, లేదంటే తెలిసిన వ్యక్తులు ఉంటారు, లేదంటే వైసీపీ నాయకులు ఉండాలి కదా. ఎవరు చంపేస్తాడు? ఇంటెన్షనల్గా ఎవరు చంపేస్తాడండి? నువ్వు బుర్రను మాట్లాడుతున్నావా? నువ్వు మంత్రివా? అసలు లాజిక్ లేకుండా ఎలా మాట్లాడతారండి? ఏమన్నా అంటే నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అంటారు. మరి ఇలాంటి పనికి మన మాటలు మాట్లాడితే అంటారా? పనికి మనసు ఉంటా.
చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి గారు కావాలని తొక్కించి చంపాడని చెబుతారు. బుద్ధి ఉందా బుద్ధి లేదా అని అడుగుతా ఉన్నా. ఏమండి నారా చంద్రబాబు నాయుడు గారు, అసలు నీకు బుద్ధి ఉందా లేదా?
జగన్మోహన్ రెడ్డిని అడగరా ఎర్రి పప్ప, బుద్ధి ఉందా లేదా అనేది జగన్మోహన్ రెడ్డిని అడగాలి. ఎందుకు అంటే తొక్కేసి వెళ్ళిపోయింది కాకుండా ఆ రోజు తొక్కేసినప్పుడు కారులో జగన్మోహన్ రెడ్డితో పాటు వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజని వీళ్ళు నలుగురు ఉన్నారు కదా, అవునా లేదా? మరి తొక్కిన విషయం తెలుసు, ఒక వ్యక్తి గాయపడ్డాడని తెలుసు, వదిలేసి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డిని అడగాలి. జగన్మోహన్ రెడ్డి నీకు బుద్ధి ఉందా లేదా? అసలు నీ కారు కింద ఒకటి పడ్డాడో అలా లాగి పడేయడం కాదు, మన కాన్వాయ్లో ఒక అంబులెన్స్ వస్తుంది, ఒక అంబులెన్స్ తగలాడుతుంది కదా, ఆ అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే ఒక వ్యక్తి బతికేటోడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అడగాల. ఎవరిని అడగాలి? జగన్మోహన్ రెడ్డిని అడగాలి. ఎవరిని అడుగుతున్నావు? ఎవరికైనా బుద్ధుల గురించి ఎవరికైనా నువ్వు చెప్పేది పాఠాలా? అని తొక్కేసి చంపేసింది కాకుండా పక్కన పడేసింది కాకుండా పైగా ఎదవ లాజిక్లు. అంత ఎర్రిపాపల జనాలు, అంత ఎర్రోళ్ళు, అంత పిచ్చోళ్ళ, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లోకజ్ఞానం లేకుండా బతుకుతున్నారు అనుకుంటున్నావు ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు. చే మీరే మేధావులు, అందరూ ఎర్రిపాపలా
అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
బాబాయ్.
ఏమిటి ఆరోపణలని అడుగుతా ఉన్నా.
నువ్వు సంజనానో సుఖనే పెంట తింటున్నావు నువ్వు, అంతేనే? కళ్ళ ముందు అంత క్లియర్ కళ్ళ కట్టినట్టు కనపడితే ఏంటి తప్పుడు ఆరోపణలు? అన్నం తింటున్నావా పెంట తింటున్నావా నాకు అర్థం కావట్లా. పెంటే అన్నం తినట్లేదు ఇటు పెంటే, పెంట యూరిన్, పెంట యూరిన్, ఇటు బతుకంతా అంతే. వాస్తవాలు తెలియట్లేదా? కళ్ళ కట్టినట్టు క్లియర్ కనబడట్లేదా? వీడియోలు కనబడుతున్నాయి, ఒక్క మాట మీద నిలబడరేటండి దిక్కుమాల మంద. అలాగని పైగా నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం అంత రోడ్డువా? మన ఏదో పోరంబోకు జీవితం మనకు తెలీదా? అది నువ్వు కేకలు వేసేసి పెద్ద పెద్ద కేకలు వేస్తే నిజమైపోద్దా? ఇది డైవర్ట్ చేయడం కాదు ఇది. అంటే వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టేస్తే అందరూ మన మీద పడతారు, డైవర్ట్ అయిపోద్ది అనుకుంటున్నావా? ఎవడు ఎన్ని రకాలుగా చెప్పినా సింగయ్యని చంపేసింది మీరే. మీ డ్రామాలు ఇప్పటి నుంచి ఏంటి, మేము 2014 నుంచి చూస్తున్నాం, అర్థమైందా? పింక్ డైమండ్ లేని పింక్ డైమండ్ ఉందని చెప్పి ప్రచారం చేశారు పోరంబోకేదలో. ఏమైంది? ఒకడేకంగా పుస్తకం వేసాడు దిక్కుమాలుడు, 6,17,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, ఆ దగ్గర జీవోలతో సహా ఆధారాలు ఉన్నాయి ఇదిగో అని చెప్పేసి అని. ఏమైపోయిందా బుక్కు?
చెప్పిన ఎదవెవడో ఆ ఎదవెవడో అందరికీ తెలుసు, అవునా? బాబాయ్ గుండుపోటు అన్నారు, గొడ్లపోటు అది. సాక్షిలో నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద హెడ్డింగ్తో పెద్ద వార్త రాసేశారు. చాలామంది మాట్లాడారు, అందులో నువ్వు కూడా మాట్లాడావు. మాట్లాడావా? ఏం తేలింది? ఆ కేసులో ఎవరిని అరెస్ట్ చేశారు? జగన్మోహన్ రెడ్డి తమ్ముడు చిన్నాన్న భాస్కర్ రెడ్డే కదా, చిన్నాన్న పెదనాన్న భాస్కర్ రెడ్డి. ఇవాళ వాళ్ళిద్దరే కదా బెయిల్ మీద బయట ఉన్నారు. అరెస్ట్ చేసింది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వమా? సిబిఐ అరెస్ట్ చేసింది. ఇవాళ బెయిల్ మీద బయట లేరా వాళ్ళిద్దరును? ఎవరు చంపేసినట్టు? జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులే కదా. కోడికత్తి అన్నారు, చంద్రబాబు నాయుడు గారు చేయించారు అన్నారు. ఏం తెలియంది? 5 ఏళ్ళు అధికారంలో మీరేం పీకారు? ఎందుకు నిరూపించలేదు? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు లోపల వేయాలనుకుంటే ఆ కోడికత్తి కేసులు వేయలేరా? 5 ఏళ్ళు ఆ కోడికత్తి సీన్ ఎక్కడ బయటకు వస్తే వాస్తవాలు తెలుస్తాయని చెప్పేసి అని ఎన్ఐఏ కోర్టు రమ్మన్నా సరే వెళ్ళకుండా కనీసం కోర్టుకి వెళ్ళి వాంగ్మూలం ఇవ్వలేకపోయాడండి. ఆల్రెడీ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అసలు దాడే కాదు అది, దాడే జరగలేదు, ఏదో ఒక డ్రామా ఆడేశాడు మొత్తానికి. అదొక డ్రామా, పచ్చి డ్రామాలన్నీ కూడా. ఏమైంది అంటే మీరు అన్నీ మీరు కావాలని చెప్పేసి మీరు చేసి ఇంకొకరి మీద తోహేస్తారా? మీ ప్రయత్నాలు మేము చూడలేదా? తర్వాత గులకరాయి ఏం తెలిచారా? ఈ సింపతి డ్రామాలు అన్నిసార్లు వర్కౌట్ అవ్వ ambati rambabu. ఇకనైనా సరే ఈ పనికి మళ్ళీ పెద్ద పెద్ద కేకలు వేస్తా, నీకంటే పెద్ద పెద్ద కేకలు వేస్తాం. ఇక్కడ కేకలు ఏముంది బొక్క? నువ్వు అక్కడ ఆఫీసులో కూర్చొని అరుస్తావు, నేను రూమ్లో కూర్చొని అరుస్తాను, అర్థమైనా? చక్కగా అరిసేయచ్చు, పెద్ద పెద్ద మాటలు వద్దు. ఎంతలో మాట్లాడాలో అంతలో మాట్లాడితే బాగుంటుంది. ఏదన్నా అంటే జగన్మోహన్ రెడ్డిని అడుగు ముందు. అసలు ముందు స్పందించాల్సింది వాళ్ళు. వాళ్ళ నలుగురు ఎందుకు మాట్లాడట్లేదయ్యా? విడదల రజని ఎందుకు మాట్లాడట్లేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదు? అన్నిసార్లు మాట్లాడాడు కదా, సింగయ్య కేసు గురించి ఎందుకు మాట్లాడ్డావు? మాట్లాడాలి కదా. చెప్పమాను, నా కారు తొక్కలేదని చెప్పమాను. అయ్యా ఇక్కడికి వచ్చి మీరు పెద్ద పెద్ద కేకలేసి బూతులు తిట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడితే మీరు నిజమైపోద్దా? ఇంకెవడు మాట్లాడలేడు, అంత పోటుగా ఇంకా ఇంక లేవని చెప్పేసానా? నీ గురించి ఎంతసేపు మాట టైం బొక్క.